చెయ్యయ్యా, నన్ను ఒక పాత్రగా మలిస్తే చాలు, విలువలేని నా జీవితానికి విలువ వస్తే చాలు. ప్రియులారా, ప్రభు అది చేయబోతున్నాడు. చక్కగా మంట పెడతాడు. ఈరోజు కొంతమంది మంటలో ఉన్నారు, కాలుతూ ఉన్నారు, పర్వాలే. ఎందుకో తెలుసా? నిన్ను గట్టిగా చేయబోతున్నాడు నీ విశ్వాస జీవితంలో. ఆయన గట్టిగా చేయబోతున్నాడు. ఇంకా నువ్వు కదిలించబడవు ఇక ఏ శ్రమలు వచ్చినా. ఎందుకో తెలుసా? శ్రమల కొలిమిలో ఇదివరకే పెట్టబడ్డావు. ఇక నిన్ను విశ్వాస జీవితాన్ని ఏది కదిలించలేదు, ఎవరు కదిలించజాలరు. దేవుడు నిన్ను బలంగా చేయబోతున్నాడు. దేవుడు నిన్ను యోధునిలాగా చేయబోతున్నాడు. ప్రభు నిన్ను యోధురాలాగా చేయబోతున్నాడు. ఏది కదిలించలేని గట్టిగా నిన్ను నిలబెట్టబోతున్నాడు ఆయన. హల్లెలూయా. ఇంకొక మాట చెప్పనా ప్రియులారా, యజమానుని చేతిలో ఆ మన్ను యజమానునికి ఏం సలహా ఇవ్వదు. నన్ను కూజ చేయవా, ప్రతిమను చేయవా, ఇంకేదో చేయవా అని అడగదు. అది సరెండర్ అయిపోతుంది. ఈరోజు మనం ఏం చేయాలో తెలుసా? ప్రభా, నీ చిత్తానికి లోబడిపోతున్నానయ్యా, నువ్వేం చేస్తావో చేయి. యజమానుడ, నా ధన్యత ఏంటో తెలుసా? నీ చేతిలో పాత్రగా ఉండాలయ్యా, నీ చేతిలో వాడబడే పాత్రగా ఉండాలయ్యా, నీ చేతి ద్వారా తయారు చేయబడే పాత్రగా ఉండాలయ్యా. నన్ను అలా మన్నుగా వదిలిపెట్టొద్దు. నా జీవితం మీద పూర్తి హక్కు ఉంది, పూర్తి అధికారం ఇస్తున్నానయ్యా, సరెండర్ అయిపోతున్నానయ్యా. అయ్యా, నీ చిత్తం జరగని నా జీవితంలో, నీ ఉద్దేశాలు నెరవేర్చు ప్రభువా, నీ ప్రణాళిక సిద్ధించని నా జీవితంలో, నేను నీకు సలహా ఇయ్యాను ప్రభువా, నువ్వేం చేస్తావో చెయ్యి అని పూర్తిగా సరెండర్ అయిపోయేవారు కావాలి దేవునికి. సరెండర్ అయిపోవాలి ప్రభుకి, పూర్తిగా మనల్ని మనం అప్పగించుకోవాలి ప్రియులారా. ఈరోజు ప్రభు ఎవరిని చూస్తున్నాడో తెలుసా? అన్ని మనకు కావాల్సిన అన్ని పేపర్ మీద రాసి, దేవా వీటన్నిటిని నువ్వు శాంక్షన్ చేయమని సంతకం పెట్టే వారి కొరకు చూడట్లేదు. ప్రభు ఎవరి వైపు చూస్తున్నాడో తెలుసా? ఒక తెల్ల కాగితం ప్రభుకిచ్చి, ప్రభా నీ చిత్తం ఏంటో నువ్వు అన్నీ రాయి, నేను సంతకం పెడతాను ప్రభా, నీ చిత్తం చేయడానికి నేను ఇష్టపడుతున్నాను ప్రభా అనేటువంటి వారి కొరకు చూస్తున్నాడు ప్రభు. హల్లెలూయా. ప్రియులారా, ఈరోజు సిద్ధంగా ఉన్నావా? పగిలిపోయి ఉన్నావేమో. అద్భుతమైన విషయం ఏంటో తెలుసా? అది నీ జీవితంలో పాపమైన పగిలిపోయిన స్థితి అయినా, నీ స్థితి ఏదైనా కుమ్మరి పిలుస్తున్నాడు, నిన్ను అందంగా ఆశీర్వాదకరంగా ఆయన కట్టబోతున్నాడు. హల్లెలూయా. తెలుసా ప్రియులారా? చిన్నది ఇస్తారా? నిన్ను ఇంతటితో నిన్ను చక్కగా అలంకరిస్తాడు ప్రియులారా. చూడండి, ఈ మట్టికి ఎంత ఘనత వచ్చిందో కనబడుతుందా మీకు?
ఆ కుమ్మరి చక్కగా అలంకరించాడు. ఈరోజు ఏ విలువ లేని నీ నా జీవితాన్ని ప్రభు తన స్వహస్తముల చేత మలిచి అందంగా ఆశీర్వాదకరంగా నిన్నేం చేస్తాడో తెలుసా? పెంట కుప్పల మీద పడి ఉన్న నిన్ను అందరూ చూసి ఆశ్చర్యపడేలా షోపీస్గా చేస్తాడు ఆయన. షోపీస్గా చేస్తాడు ఆయన. హల్లెలూయా.